వాడికి ఇస్తారు. లేదు.
కమిషనర్ గారు ప్రవీణ్ కుమార్ గారు వచ్చిన తర్వాత మొత్తం పారిశుద్ధ్య కార్మికులందరినీ మీటింగ్ పెట్టి, నేను మీకోసమే ఉన్నాను, మీరు నగరం కోసం బాగా పనిచేయండి, కాంట్రాక్టరీకరణ అనేది ఇక్కడ నేను అమలు చేయనని చెప్పేసి బహిరంగంగానే ఆయన వాగ్దానం చేశాడు. వారం గడవకుండానే కొంతమంది అధికారుల యొక్క ఆలోచనలకి తలొగ్గి టెండర్ ప్రక్రియ మళ్ళీ ప్రారంభించారు. అది నిన్న నుంచి స్టార్ట్ అయింది. మేము కమిషనర్ గారిని పర్సనల్గా కలిసి చెప్పాం, అయ్యా ఈ టెండర్ల పద్ధతి వల్ల గతంలో ఇద్దరు ముగ్గురు కమిషన్లతో మేము పోరాటం చేశాం, దీనివల్ల కార్మికవర్గం చాలా నష్టపోయింది, మరి నగరం కూడా పరిశుభ్రత లేకుండా పోయిన క్రమంలో వారు కూడా ఈ యొక్క అంబర్లా ద్వారా జీతాలు ఇచ్చే పద్ధతి మొదలుపెట్టిన తర్వాత కార్పొరేషన్కి దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు సంవత్సరానికి మిగులుతూ ఉంది. ఆ కమిషనర్ గారు ఎప్పటికైనా నగరం యొక్క పరిశుభ్రత దృష్టిలో పెట్టుకుని వెంటనే ఈ యొక్క టెండర్ పద్ధతిని ఆఫ్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రేపు మహాధర్నా జరుగుతూ ఉంది దీని నిరసనగా. అప్పటికీ కమిషనర్ గారు కానీ దాని మీద చర్య తీసుకోకపోతే మొత్తం ఐదు వేల పదమూడు మంది డెబ్బై రెండు వార్డుల పారిశుద్ధ్య కార్మికులతోటి నిరసన సమ్మె చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.